మ్యాథ్స్కి చాలా మంది సింపుల్గా చెప్పండి థర్టీ సెకండ్స్లో ఫార్టీ సెకండ్స్లో. సో దీనికి నేను ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మనకి మ్యాథ్స్ ఎప్పుడైనా సరే ఆ సింపుల్ ట్రిక్స్ అయినా ఎప్పుడు గుర్తుంటాయి మన మైండ్కి? ఖచ్చితంగా మనకు ఆ ప్రాసెస్ తెలిసినప్పుడే కదా. మనకి ప్రాసెస్ తెలియకుండా ఈ ట్రిక్స్ వాడతాము లేదా ఈ సింపుల్ థర్టీ సెకండ్స్లో ఫార్టీ సెకండ్స్లో ఒక స్ట్రాటజీ కావాలి అంటే మీకు మ్యాథ్స్ యొక్క సొల్యూషన్, అసలు సొల్యూషనే తెలియనప్పుడు మీకు అది ఇంకా ఏం గుర్తుంటుంది ఎగ్జామ్లో? ఒకసారి మీరు ఆలోచించండి. చాలా మంది ఆల్రెడీ ఇంతకుముందు చాలా ట్రిక్స్ వీడియోస్ అండ్ థర్టీ సెకండ్స్లో ఇలా ఫైవ్ సెకండ్స్లో ten seconds within ten సెకండ్స్లో చేసేయచ్చు అని కొన్ని ఉంటాయి. సారీ, సో ఈ విత్ ఇన్ టెన్ సెకండ్స్లో ఉంటాయి అనేసి కొన్ని ఉంటాయి కదా. సో ఆ వీడియోస్ చూసి అప్పుడు మనం చేసేస్తాము, ఆ మరుసటి రోజు గుర్తుంది. ఇప్పుడు ఒకసారి చేయగలరా మీరు? మనం నిజాల్లో బ్రతుకుదాం. నిజాల్లో బ్రతకాలి అంటే మాత్రం ఖచ్చితంగా మ్యాథ్స్కి సంబంధించి పూర్తి స్ట్రాటజీ ఫస్ట్ ఆ సమ్మకు సంబంధించి ఆ లెక్కకి సంబంధించి మొత్తం ఫస్ట్ తెలిసి ఉండాలి. తెలిసి ఉన్న తర్వాత అప్పుడు దానికి సెకండ్ ప్రాసెస్గా థర్టీ సెకండ్స్ లేదా టెన్ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్లో మీరు యూజ్ చేయొచ్చు. మనకి అసలు ఆ మ్యాథ్ ప్రాబ్లం చేయడమే రాకపోతే మీరు ఇంకా థర్టీ సెకండ్స్లో టెన్ సెకండ్స్లో అక్కడ మీకు ఇంకేం గుర్తుంటుందండి ఆ స్ట్రాటజీ అనేది? సో ఫస్ట్ మొత్తం నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ టైం లేదు అంటారా? మ్యాథ్స్కి సంబంధించి ఆల్రెడీ మన ఛానల్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి అండ్ ఫార్ములాస్ అన్నీ కూడా ఒక వీడియో రూపంలో మీ అందరికీ అందించాను. కొంచెం గొంతు సరిగా ఉండట్లేదు. సో ఓకే, ఆ మ్యాథ్స్ ఫార్ములాస్ అన్నీ కూడా ఒక వీడియోలో నేను చేశాను కదా, అవి ఫాలో అవ్వండి. అండ్ నేను నాకైతే ఆలోచన ఉంది ఈ ఫార్టీ డేస్లో మీకు అన్ని సబ్జెక్ట్స్ నుంచి కూడా మ్యాక్సిమం అందించాలి అని. సో మ్యాథ్స్కి సంబంధించి కూడా కనీసం రోజులో ఒక ట్వంటీ సమ్స్ ప్రతిరోజు కూడా మీకు ఎగ్జామ్ రూపంలో వివరిస్తూ, మన వివరణలు తెలుసు కదా, సో వివరిస్తూ చెప్పాలనుకుంటున్నాను. సో మీరు సపోర్ట్ ఎంత ఎక్కువ సపోర్ట్ చేస్తే నేను అంత ఎక్కువ వీడియోస్ అయితే చేయడానికి మీకు మీ సపోర్ట్ నాకు ఉంటేనే నేను చేయగలను. సో మ్యాథ్స్కి సంబంధించి అయితే అలా మీరు ఎప్పుడైతే ఫుల్గా నేర్చుకుంటారో అప్పుడు మాత్రమే మీకు ఆ thirty seconds twenty ten seconds strategies ఉపయోగపడతాయి. అండ్ మన ఛానల్లో నేను మ్యాథ్స్కి సంబంధించి చాలా ట్రిక్స్ చేశాను, రైమింగ్ అండ్ అలాగే మీకు ఆప్షన్స్ త్రూ వెళ్ళడము, ఎలిమినేషన్ ప్రాసెస్, ఇదంతా కూడా విత్ ఇన్ సెకండ్స్లో, అవి మాత్రం విత్ ఇన్ సెకండ్స్లో చేయొచ్చు. మనకి స్ట్రాటజీ ఏదైతే తెలిసినా తెలియకపోయినా. బట్ నేను వన్ థింగ్ మ్యాథ్స్కి సంబంధించి నేను ఏం చెప్తానంటే మనకి టెట్ అండ్ డిఎస్సికి మిగతా అన్ని సబ్జెక్ట్స్కి కొంచెం టైం ఉంటుంది. అండ్ ఇప్పుడు most of the people online exam పెడుతున్నారు, maximum online exam. Online exam అనేసరికి మీరు టైం మ్యాథ్స్కి సేవ్ చేసుకోండి. థర్టీ మినిట్స్ మాత్రమే మేము ఉంచుకుంటాము అంటే కుదరదు. మిగతా సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఫస్ట్ చేసేయండి, తర్వాత కొంచెం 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 టైం అందులో సేవ్ చేసుకొని మ్యాథ్స్కి విడిచిపెట్టుకోండి లాస్ట్కి. అలా అన్నాను కదా మేడం గారు అన్నారు కదా, నేను లాస్ట్కి విడిచిపెట్టాను, నాకు లాస్ట్కి టైం అయిపోయింది మేడం గారు వల్లే అనేసి మళ్ళీ నా మీద అనకండి. ఎందుకంటే నేను ఫస్ట్ మిమ్మల్ని టైం చూసుకుంటూ మిమ్మల్ని టైం సేవ్ చేసుకుని దానికి ఉంచుకోమని చెప్పాను, అంతే తప్ప దానికి టైం లేకుండా ఇవి మాత్రమే చేసుకుని కూర్చోండి అనేసి నేను చెప్పట్లేదు. సో జస్ట్ ఈ మ్యాథ్స్కి ఎప్పుడైనా సరే మీరు టైం ముందు వాటికి సేవ్ చేసుకుని ఉంచారనుకోండి, సో అది మీకు మ్యాథ్స్లో ఉపయోగపడుతుంది, ఓకేనా. అండ్ ఎలిమినేషన్ ప్రాసెస్ అండ్ అలాగే ఈ యొక్క ఆప్షన్స్ త్రూ వెళ్ళడం, ఇవంతా కూడా నేను మీకు క్లియర్గా విత్ ఇన్ ఎగ్జాంపుల్స్ చెప్తూ మన ఛానల్లో వీడియో తయారు చేశాను మ్యాథ్స్కి సంబంధించి, అది చూడండి. అండ్ థర్టీ సెకండ్స్ టెన్ సెకండ్స్లా అంటారా, అవి కూడా నేను చెప్తాను. బట్ ఫుల్గా అయితే మ్యాథ్స్ నేర్చుకున్న వాళ్ళకైతేనే అవి కూడా అర్థమవుతాయి, ఓకేనా? సో నెక్స్ట్ మనం నోట్స్ గురించి చెప్తాను కదా, అండ్ టైం మేనేజ్మెంట్ అండ్ ఎలా చదవాలి, మీకు ప్రిపరేషన్ ప్లాన్ కూడా చెప్తాను.